You very much. ఇప్పుడే మన మధ్యకు విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు BRS Party వర్కింగ్ ప్రెసిడెంట్, మరి తెలంగాణ రాష్ట్ర ప్రశస్తిని IT రంగంలోనే కాదు అన్ని రంగాల్లో, మరి ముఖ్యంగా పట్టణాభివృద్ధి రంగంలో, IT రంగంలో, పారిశ్రామిక రంగంలో దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టిన మరి పెద్దలు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారు, వారికి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా ఇక్కడికి వచ్చినందుకు. అదేవిధంగా మరి వేదిక మీదున్న మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ జగదీష్ రెడ్డి గారు, అదేవిధంగా మరి వేదిక మీద ఉన్న మరో మాజీ మంత్రివర్యులు మరి శ్రీనివాస గౌడ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మరి అందరూ సభాధ్యక్షులు కంచర్ల భూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా గాదరి కిషోర్ కుమార్ గారు, మరి ఎంతో మంది మరి ప్రజాప్రతినిధులు అందరి పేర్లు చెప్పలేకపోతున్నందుకు దయచేసి క్షమించండి. అదేవిధంగా వేదిక కింద ఉన్న పట్టభద్రులందరికీ కూడా మరొక్కసారి జై తెలంగాణ. ఈరోజు మనం రాకేష్ రెడ్డి అనే ఒక మేధావి, ఒక చక్కటి రచయిత, అదేవిధంగా ప్రగతిశీల భావాలున్న నాయకుడు, ఆయనను ఉన్న లెజిస్లేటివ్ కౌన్సిల్లోకి మెంబర్గా పంపించాలని చెప్పేసి ఇక్కడికి మీరందరూ కూడా రావడం జరిగింది.
అదే విధంగా వేదిక కింద.
మిత్రులారా, ఇది ఒక పార్టీ సభగా నేనైతే చూడడం లేదు. ఇది ఒక మేధావుల మేధావుల మేధో మదనం సభగా మాత్రమే నేను చూస్తున్నాను. ఇంతకుముందు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు చెప్పారు, ఆయన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే అమాయక ప్రజలు వాళ్ళందరితో మాట్లాడిన మాటలు ఇక్కడ మాట్లాడడం లాభం లేదు. మీరందరూ కూడా మేధావులు, పట్టభద్రులు. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చదివి పట్టా పుచ్చుకొని ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థలో అడుగుపెట్టిన వ్యక్తులు మీరందరూ కూడా. రేపు మీ విలువైన ఓటుతోని రాష్ట్ర రాజకీయాలను, దేశ రాజకీయాల మలుపు తిప్పే సత్తా ఉన్న వ్యక్తులు మీరందరూ కూడా. అందుకొరకు మీతో మాట్లాడేటప్పుడు డేటాతోనే మాట్లాడాలి మిత్రులారా. మిత్రులారా, ఈరోజు మన ఎమ్మెల్సీ అభ్యర్థి గారు మరి పెద్దలు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు వారిని మరి కాచి వడబోచి ఎంతో మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా ఏరుకోరి రాకేష్ రెడ్డి గారినే మరి సెలెక్ట్ చేయడం జరిగింది. రాకేష్ రెడ్డి గారు ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి పదో తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయి అక్కడి నుండి ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకర్గా మారి అక్కడి నుండి దేశంలోనే అత్యున్నతమైన అత్యంత కష్టమైన ఎగ్జామ్ బిట్స్ పిలానీ ఎగ్జామ్ రాసి బిట్స్ పిలానీలో మరి సీటు తెచ్చుకొని అక్కడ ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి ఇంజనీరింగ్లో కూడా ఎన్నో అవార్డులు తీసుకొని గోల్డ్ మెడల్ తీసుకొని అక్కడి నుండి మరి అమెరికా పోవడం జరిగింది. అమెరికా పోయిన వాళ్ళు చాలామంది కూడా అమెరికాలోనే ఉండాలని అనుకుంటారు. అక్కడి బంగళాలు లేకపోతే లగ్జరీ కార్లు, అక్కడి పట్టణాల్లో అక్కడి నగరాల్లో నివసించి వాళ్ళ పిల్లలు కూడా అక్కడే సెటిల్ అయ్యే విధంగా వాళ్ళందరూ కూడా బతుకుతారు. కానీ ఈరోజు సోదరుడు రాకేష్ రెడ్డి గారు కొన్ని సంవత్సరాలు ఏడు ఎనిమిది సంవత్సరాలు అమెరికాలో పనిచేసి వెంటనే మరి మాతృభూమి మీద ప్రేమతోని రెండు వేల పదమూడో సంవత్సరంలో మరి తెలంగాణకు వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాజకీయాల్లోనే ఉంటున్నారు మిత్రులారా. మరి వారు ఎన్నో బుక్కులు కూడా రాయడం జరిగింది. మరి ఎండ్ ఆఫ్ అన్ ఎరా అనే బుక్కు, తర్వాత మీరందరూ కూడా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటప్పుడు చదివే Indian economy, Indian polity, science and technology, Indian history ఏ బుక్కులైతే ఉంటాయో అందులో ఇండియన్ ఎకానమీ మీద ఒక చక్కటి పుస్తకం రాసిన మేధావి రాకేష్ రెడ్డి గారు. అదేవిధంగా ఎన్నో పత్రికలకు ఎన్నో పత్రికలకు వ్యాసాలు కూడా రాసిన మరి రచయిత, ఒక అనలిస్ట్ రాకేష్ రెడ్డి గారు. మరి అలాంటి రాకేష్ రెడ్డిని కాచి వడపోసి మనందరికీ ఇచ్చి ఇతన్ని చట్టసభల్లోకి పంపించాలని అనుకున్నారు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు. మిత్రులారా, మరి కాంగ్రెస్ కాంగ్రెస్లో ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఈ ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి khammam, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నారు. ఆ ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు రాత్రింబవళ్ళు కష్టపడి కాచి వడబోసి ఒక అభ్యర్థినిచ్చిండ్రు కాంగ్రెస్కు. ఎవరు ఆయన? ఎవరు? తీన్మార్ మల్లన్న. మరి తీన్మార్ మల్లన్న గారి గురించి చెప్పమంటారా లేకపోతే పని చేయ వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలా వద్దా? చెప్పాలంటున్నారు. టీకే, పబ్లిక్ డిమాండ్తోని ఒక రెండు నిమిషాలు. మిత్రులారా, లైసెన్స్ లేని డ్రైవర్ బస్సు నడుపుతున్నప్పుడు ఆ విషయం మీకు తెలిస్తే బస్సు ఎక్కుతారా? ఎక్కుతారా? ఒక డాక్టరు ఆపరేషన్ థియేటర్లో పేషెంట్ని తీసుకుపోయి అవయవాలు దొంగతనం చేస్తుందంటే ఆ ఆపరేషన్ థియేటర్కి పోతామా మనం? పోతామా? ఒక కాపీలు కొట్టి పాస్ అయిన టీచర్ దగ్గరికి పోయి ట్యూషన్లు చెప్పించుకుంటావా?
చెప్పించుకుంటామా? చెప్పించుకోము. మిత్రులారా, మీరు ఒకసారి రేపు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి అభ్యర్థిని లెజిస్లేటివ్ కౌన్సిల్లో కూర్చోబెట్టాలనుకుంటుందో మీరు ఒకసారి వినాలి. మీరు రాకేష్ రెడ్డి మాట్లాడిన తర్వాత నేను మాట్లాడితే కొంచెం ఈజీగా ఉంటుండే. రాకేష్ రెడ్డి మాట్లాడిన తర్వాత మీరు ఆయన భాష, ఆయన ఆలోచనలు మీకు అర్థమవుతాయి. సరే, అది నేను కొంత దాని గురించి ప్రస్తావించను. కానీ మరి తీన్మార్ మల్లన్న గారు, తీన్మార్ మల్లన్న గారు ప్రశ్నించే గొంతుక అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. ఆ ప్రశ్నించే గొంతుక మరి కాంగ్రెస్ వాళ్ళు కాచి వడబోసి ఆయన మన క్యాండిడేట్కి ఇచ్చారు. మిత్రులారా, ఒక బాయ్ ఫ్రెండ్ ఒక గర్ల్ ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ పోస్టులు, ఫేస్బుక్లో వాళ్ళ పోస్టులు, వాట్సాప్లో వాళ్ళు ఏమేమి చాటింగ్ చేసిండ్రు అవన్నీ మీకు యాక్సెస్ ఉంటే చూస్తారా చూడరా? ఒక గర్ల్ ఫ్రెండ్ ఒక బాయ్ ఫ్రెండ్ సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ఈయన Facebook ప్రొఫైల్ వాళ్ళ ఏమేమి రాసిండు, ట్విట్టర్లో ఏమేమి పోస్ట్ చేసిండు, లేకపోతే ఇన్స్టాలో ఏమేమి పోస్టులు పెట్టినా చూస్తారు. అదేవిధంగా మనము ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి, ఎమ్మెల్సీ అంటే మామూలు విషయం కాదు, చట్టసభలు మన జీవితాలను మార్చే చట్టాలను తయారు చేసే శక్తి ఉన్న వ్యక్తులు అక్కడ కూర్చోవాలి. వాళ్ళకు అన్ని మామూలు ప్రివిలేజెస్ ఉండవు. వాళ్ళని అరెస్ట్ చేయాలంటే చేయలేరు. వాళ్ళని అరెస్ట్ చేయాలంటే speaker, honourable speaker has to give permission for prosecution. మీరు నేను పోలేము. చీఫ్ సెక్రటరీ కన్నా పైన వాళ్ళు ప్రోటోకాల్లో ఉంటారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. సో అన్ని విధాలుగా ఇంకా ఇండియన్ పార్లమెంట్ అయితే ఇంకా ఈవెన్ వాళ్ళు కూర్చునే అసెంబ్లీకి, కౌన్సిల్కు నువ్వు నేను పోలేము. వందలాది మంది పోలీసులు వాళ్ళని రక్షిస్తుంటారు. అలాంటి చట్టసభల్లో కూర్చునే వ్యక్తి ఏ విధంగా ఉండాలి మీరు ఆలోచించండి. కానీ అలా తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ వాళ్ళు పట్టుబట్టి ఈయననే పంపించాలంటున్నారు. ఆయన గురించి నేను రెండు మూడు విషయాలు చెప్పాలనుకున్నా. తీన్మార్ మల్లన్న గారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు ఒక అఫిడవిట్ సబ్మిట్ చేశారు. ఆ అఫిడవిట్లో ఆయన మీద యాభై ఆరు కేసులున్నాయి. మీరు ఆ కేసుల వివరాలు చెప్తే ఇవాళ అన్నం తినరు. చెప్పాలా? లంచ్ ఉందా సార్? లంచ్ ఉందా? లంచ్. సో ఆ వివరాలు మీకు చెప్పాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన భవితవ్యం గురించి ఆలోచించే వ్యక్తులు, మన భవితవ్యాన్ని మార్చే వ్యక్తులు, మన చదువు గురించి ఆలోచించే వ్యక్తులు, మన ఉద్యోగాల గురించి ఆలోచించే వ్యక్తులు, రేపు పుట్టబోయే బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించే వ్యక్తుల గుణగణాలు తెలుసుకునే హక్కు పౌరులుగా మనకు రాజ్యాంగం ఇచ్చింది. తీన్మార్ మల్లన్న గారి మీద యాభై ఆరు కేసులు ఉన్నాయి. మొదటి కేసు క్రిమినల్ ఇంటిమిడేషన్, అంటే నిన్ను చంపుతాను బిడ్డ అని భయపెట్టించడం. రెండవది మహిళల ఫోటోగ్రాఫ్స్ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి వాటిని మార్పు చేసి వాటిని ఫేస్బుక్లో పెట్టి వాటిని యూట్యూబ్లో పెట్టి మరి ప్రజలకు ప్రచారం చేయడం. మూడవది మీ కన్సెంట్ లేకుండా, ఇక్కడ చాలామంది గర్ల్స్ అండ్ బాయ్స్ ఉన్నారు, మీ కన్సెంట్ లేకుండా మీ మొబైల్ నెంబర్ను నేను నా ఫేస్బుక్లో నా వాల్ మీద పోస్ట్ చేస్తే, నా ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేస్తే, లేకపోతే నా యూట్యూబ్ అకౌంట్లో పోస్ట్ చేసి మీకు ఏమన్నా కావాలంటే ఈ అమ్మాయిని సంప్రదించండి, ఈ అబ్బాయిని సంప్రదించండి అంటే ఎట్లుంటుంది మన బాధ? నేను సైబర్ క్రైమ్ స్టేషన్ నేను పెట్టించిన, నేను టూ థౌజండ్ సెవెన్లో నేను నా దగ్గరికి చాలామంది అమ్మాయిలు వచ్చేవాళ్ళండి. అమ్మాయిలు అబ్బాయిలు ఏడ్చుకుంటూ వాళ్ళ పేరెంట్స్ అందరు వచ్చేవారు. సార్, వాడెవడో దుర్మార్గుడు, మా అమ్మాయి మొబైల్ నెంబరు ఫేస్బుక్ యూట్యూబ్ నుంచి సారీ గూగుల్ ఇమేజెస్ నుంచి ఒక అమ్మాయి బొమ్మ డౌన్లోడ్ చేసి, ఆ డౌన్లోడ్ చేసిన బొమ్మ పక్కన మీకేమై ఈ అమ్మాయి కావాలంటే ఈ నెంబర్కు సంప్రదించండి అని మా అమ్మాయి నెంబర్ అక్కడ పేస్ట్ చేశాడు. చేస్తే మా అమ్మాయి కావాల్సిన పెళ్ళి ఆగిపోయింది సార్ అని తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపించేవాళ్ళు. నేను రెండు వేల ఏడు నుంచి రెండు వేల తొమ్మిది వరకు డెప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ క్రైమ్గా నేను HYDERABAD సిటీలో పనిచేశాను. అప్పటికి ఈ కేసులన్నీ ఎక్కువ వస్తుంటే అయ్యో బాబు ఇట్లయితే బాగలేదు, మరి వీటి కోసం ఒక సైబర్ క్రైమ్ స్టేషన్ పెట్టాలని ఆనాడు మరి technology services D G P Mahender Reddy గారి దగ్గరికి పోయి సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి శాంక్షన్ చేయించాం. మిత్రులారా, మరి మన కన్సెంట్ లేకుండా మన మొబైల్ నెంబర్ యూట్యూబ్లో పోస్ట్ చేసి మీరు ఏమన్నా తిట్టాలనుకుంటే ఈయనను తిట్టండి అంటే మీకు ఎంత ఇన్కన్వీనియంట్ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. teenmaarMallanna గారి మీద మూడు కేసులు రిజిస్టర్ అయినాయి. Posting your mobile number without your consent is a crime. It's a invasion of privacy. మరి మన ప్రైవసీని ఇన్వేట్ చేసిండు ఆయన. అదేవిధంగా చిన్న పిల్లలు, చిన్న పిల్లల మీద వాళ్ళ బొమ్మలు పెట్టి వాళ్ళ మీద యూట్యూబ్ పోల్, ఆన్లైన్ పోల్ నిర్వహించిండు. It is crime against juveniles. చిన్న పిల్లలు అమాయకులు, చట్టం వాళ్ళను రక్షిస్తుంది, రాజకీయాల్లోకి వాళ్ళను లాగకూడదు. నేను నా ట్విట్టర్ మీద కూడా నేను ఖండించిన ఇట్లాంటి చెత్త పనులు చేయకూడదు అని చెప్పి. చిన్న పిల్లలను రాజకీయాల్లోకి లాగడం, చిన్న పిల్లలను రాజకీయ కక్షలు, రాజకీయ విద్వేషాలు ఉన్నప్పుడు చిన్న పిల్లలను స్పేర్ చేయాలని మొత్తం చెప్తుంది ప్రపంచం అంతా. కానీ పిల్లల మీద యూట్యూబ్ పోల్ పెట్టడం ఏమన్నా సంస్కారం ఉందానండి? అదేవిధంగా అదేవిధంగా ఒక వ్యక్తులను జడ్జిలు చేయాల్సిన పని యూట్యూబ్లో కూర్చొని ఒక యూట్యూబ్ మీడియా హోస్ట్ కొట్టినోడిని తన్నించుకున్న వాళ్ళు ఇద్దరిని కూడా తీసుకొచ్చి నువ్వు ఎందుకు తన్నినావు, నువ్వు ఎందుకు కొట్టించుకున్నావు అని చెప్పి, అంటే ట్రయల్ బై మీడియా.
యూట్యూబ్ పోల్లోనే పెట్టి మీరు ఇది అది అంటే ఆ కుటుంబం మరి ఆత్మహత్యకు పాల్పడే ప్రయత్నం చేసింది. నాటి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని ఘోరమైన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దుర్భాషలు ఆడితే దాని మీద కూడా కేసులు అయినాయి. చాలామంది ఇప్పుడు ఆయన తీన్మార్ మల్లన్న గారు ఏమంటున్నారు, ఆనాటి ప్రభుత్వం నా మీద కక్షపూరితంగా పెట్టిన కేసులని. మిత్రులారా, ఇవి నిజంగా కక్షపూరితంగా పెట్టిన కేసులైతే కోర్టు ఎప్పుడు ఆ ఎఫ్ఐఆర్లన్నిటి కూడా క్వాష్ చేసేది. మరి ఎందుకు కోర్టు క్వాష్ చేయలే? డెబ్బై నాలుగు రోజులు రే జైల్లో ఉన్నారు మల్లన్న గారు. డెబ్బై నాలుగు రోజులు జైల్లో ఉండి మహిళల మీద అసభ్యంగా ఫోటోలు ప్రచురించిన వ్యక్తి, అదేవిధంగా చిన్నపిల్లల బాడీ షేమ్ చేసిన వ్యక్తి, అదేవిధంగా చిన్నపిల్లల కన్సెంట్ లేకుండా వాళ్ళ మీద పోల్ నిర్వహించిన వ్యక్తి, అదేవిధంగా మీ కన్సెంట్ లేకుండా మీ మొబైల్ నెంబర్ను మరి యూట్యూబ్లో పెట్టిన వ్యక్తి రేపు పట్టభద్రుల అభ్యర్థిగా, పట్టభద్రుల ప్రతినిధిగా చట్టసభల్లో కూర్చుంటే మీకు న్యాయం జరుగుతుందని మీరందరూ అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? రాకేష్ రెడ్డి కూర్చుంటే న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? రాకేష్ రెడ్డి లాంటి మేధావి చట్టసభల్లో కూర్చుంటే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారా? మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇది మన భవిష్యత్తుకు సంబంధించిన విషయం. అందుకొరకే దయచేసి రాకేష్ రెడ్డి లాంటి మేధావిని మనం చట్టసభల్లోకి పంపించాల్సిన అవసరం ఉంది. అంతే తప్ప తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు పోతే ఈ ప్రశ్నించే గొంతుకలు రేపు తడి బట్టతోనే మీ గొంతులు కోసే ప్రమాదం ఉంటుంది. అందుకొరకే దయచేసి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ మరొక్కసారి మూడవ నెంబర్లో ఉండే రాకేష్ రెడ్డి గారి పేరు పక్కన ఒకటి అని మీరు రాయాలని చెప్పి కోరుకుంటూ అందరూ ఒక్కసారి మీ కుడి చేయి పైకెత్తండి, ఒకటి అని చూపించండి. ఒకటి, కొన్ని రెండు కనిపిస్తున్నాయి, ఒకటి అని చూపించండి. వేదిక మీద ఉన్న పెద్దలు కూడా ఒక్కసారి ఒకటి అని చూపిస్తే చాలా సంతోషం. సో మిత్రులారా, ఒకటో నెంబర్ రాకేష్ రెడ్డి గారి పేరు థర్డ్ థర్డ్ పొజిషన్లో ఉంటుంది. ఒకటి అని రాయాలి. మీరు పట్టభద్రులు కాబట్టి దీంట్లో గుర్తులే ఉండవు. సో అందుకొరకు thank you very much. ఈ చక్కటి అవకాశం నాకు ఇచ్చిన సభాధ్యక్షులు కంచర్ల భూపాల్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ.